గురువుగారు ఇలవేల్పు కులదేవత మధ్య తేడా ఏంటి అసలు అంటే ఇలవేల్పుని పూజించకపోతే మనం ఏ దేవుళ్ళని పూజించినా కూడా ఫలితం ఉండదు అని అంటారు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు గురువుగారు ఇక్కడ ఇలవేల్పు కులదేవత అన్న రెండు ఒకటే అంట నేను ఇలవేల్పు అంటే కొన్ని కొన్ని కులాల్లో కొన్ని కొన్ని వంశాల్లో కొందరు కొందరు కుటుంబాల్లో ఒక స్త్రీ గొప్పగా బతికి వాళ్ళ వంశాన్ని బాగా అభివృద్ధి చేసి గొప్ప పేరు ప్రఖ్యాతులతో ఒక గొప్ప మరణాన్ని పొంది చిరస్థాయిగా ఆమె పేరు రాబోయే తరతరాలు నిలిచిపోతుంది ఆమెను వీళ్ళు మనిషిగా కాకుండా మా ఇంటి ఇలవేల్పు అని కూడా ఆమె ఫోటో పెట్టి పూజించుకుంటూ ఉంటారు వాళ్ళ ఇంటికి ఆమె ఇలవేల్పు ఆమె వేసిన బాటలు ఆమె చూపిన దారి మార్గము ఆమె యొక్క క్రమశిక్షణ వాళ్ళకు ఒక దేవత మార్గం మిగిలిపోతుంది ఎలా తెలుస్తుంది గురుగారు ఇలవేల్పు అనేసి చెప్తాను అదేవిధంగా కులదైవం కులదైవం అంటే వాళ్ళ కుల కులానికి మాత్రమే దైవం ఆ ఊర్లో ఒక ఊరు ఉంటుంది ఒక ఆరేడు కులాలు ఉంటారు ఒక్కొక్కరికి ఒక్కొక్క కులదైవం ఉంటుంది మా కులదైవం పలాన్న వాళ్ళు మా కులదైవం పలానా వాళ్ళు అని అంటారు ఆ కులదైవము అంటే వాళ్ళకు ప్రాచీన కాలం నుంచి ఆచారం ఉంటుంది ఆ దేవతని ఆరాధించుకోవడం ఈ కులదైవతను ఎలా ఆరాధిస్తారంటే ఓ వేప చెట్టు కిందనో మర్రి చెట్టు కిందనో రావి చెట్టు కిందనో మామిడి చెట్టు కిందనో పుట్టమట్టితో విగ్రహాలు వాళ్ళ చేత్తో వాళ్ళు చేసి ఆ చెట్టు కింద పెట్టి బొమ్మర్లు కట్టి నైవేద్యాలు పెట్టి ఆ కులం కులస్తులు మాత్రమే పోయి నైవేద్యాలు పెట్టి సమర్పించి అక్కడే గుండ్లు కొట్టి పిల్లలకు ముక్కు పోగులు తొడిగి అందరూ భోంచేసేసి వచ్చేస్తారు ఇంకా వేరే వాళ్ళు కూడా వెళ్ళరు వాళ్ళ ఇంటి దేవుని పెట్టుకుంటారు మనం వెళ్ళకూడదు మనకు లేదా దేవుడు అంటుంటారు ఇది కులదేవత యొక్క ఆరాధన ఇలవేల్పు కూడా ఇలాగే వాళ్ళ ఇంటికి ఇలవేల్పు కాబట్టి వాళ్ళకు ఎలా ఆ ఇలవేల్పుని ఆరాధించుకోవాలని ఒక విధానం ఎవరికి వాళ్ళకి సపరేట్గా వస్తుంది ఆరాధించుకుంటూ ఉంటారు ఇప్పుడు ఇలవేల్పుగా ఎవరో నేను ఒక స్త్రీ అని చెప్పాను ఎగ్జాంపుల్ అలా స్త్రీ లేకపోయినా కులదైవమే ఇలవేళిపోదు కాబట్టి వాళ్ళ యొక్క ఆరాధన ఇప్పుడు చేయడం చాలామంది తగ్గించేశారు ఎందుకంటే ఇప్పుడు కులదైవం ఎవరు అంటే మా ఇలవేలుపుదయం అలవేల మంగమ్మ వెంకటేశ్వర స్వామి అని మా ఇలవేలుపుదేము నక్ష్మీ నరసింహస్వామిని మా ఇలవేలుపుదయం వేములమాట రాజన్నని నరసింహస్వామి అని రకరకాల దేవతలు చెప్తున్నారు వాళ్ళు యుగ దేవతలు ఇలవేల్పు కాదు యుగ దేవతలు వాళ్ళు ఏకంగా వాళ్ళు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం కలియుగ దైవం అంటారు ఆయన ఆయన కులదైవం కాదాయను కానీ వీళ్ళకి ఈ కులదేవత యొక్క ఆరాధనను అందుకోకుండా పెద్దవాళ్ళ తర్వాత తరాలకు అందించకుండా వదిలేసినప్పుడే వీళ్ళు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తారు లేదా ఇంకొక నరసింహ స్వామి దగ్గరికి వెళ్తారు మరి ఇప్పుడు కులదేవతను ఆరాధించకపోతే కులం అభివృద్ధి చెందుతాం వంశాభివృద్ధి ఉండదు ఎక్కువగా అమ్మాయిలు పుట్టిపోతారు అబ్బాయిలు ఉన్నా కానీ వ్యసనపల్లవుతారు ఉద్యోగాలు దొరకవు వాళ్ళు తిరుమలకే వెళ్తూ ఉంటారు లేదా ఇంకేదో అదే విధమైనటువంటి దేవుడి దగ్గరికి వెళ్తుంటారు ఎవరు నమ్మాలని చెబుతుంటే మీరు కులదేవత ఆరాధన చేయలేదండి ఐదవ స్థానం బలహీనంగా ఉంది ఐదవ స్థానం ఉంటే కులదేవతను సూచిస్తుంది ఐదవ స్థానంలో రాహు ఉన్నాడు ఐదవ స్థానంలో కేతు ఉంది ఐదో స్థానంలో ఇంకొక మాంద్య గ్రహం ఉంది మీకు కులదేవత అనుగ్రహం లేదంటే మేము వెళ్తున్నామండి ఆరు నెలలకు ఒకసారి గుండు కొడుతున్నాము వెంకటేశ్వర స్వామి దగ్గర అంటారు ఆయన కులదేవత కానే కాదు ఆయన చెట్టు కింద పెట్టి పూజించరు కదా ఆయనకు ఆలయం ఉంటుంది కాబట్టి కులదేవత ఆరాధనలు ఎప్పుడో నశించిపోయినాయి అంది కూడా వదిలేశారు మరి కులదేవత తెలియదు మరి నన్ను అడుగుతారు మా కులదేవుడు చెప్పండి అంటారు వాళ్ళకే తెలియనప్పుడు నాకేం తెలుస్తుంది ఒక కుల అనుకున్న దేవత ఇంకో కుల అన్నప్పుడు కుల వ్యవస్థలో వస్తుంది అప్పుడు మా దగ్గర ఒకే ఒక మార్గం ఉంది సెంగాలి అని ఒక కర్ర ఉంది మా దగ్గర శంగాళి అంటే కాళి సెంగాలి అంటే ఎరుపుగా ఉన్న కాళికా అని అర్థం ఆ సెంగాలీ అనేటువంటి కర్ర మా దగ్గర ఉంది అంటే సెంగాలి అనేది ఒక చెట్టు ఉంది కరంగాలి ఒక చెట్టు ఉంది నలుపుగా ఉండే కాళికాదేవి సంఘాలని ఒక చెట్టు ఉంది ఎరుపుగా ఉండే కాళికాదేవి మరి ఈ సంగాలి అనే దానికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కదా బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రాన్ని ఎలా ఇచ్చారు ఇచ్చారు ఎలా ఇచ్చారు ఈ సంఘాలి అనే ఒక పెద్ద కర్ర కొయ్య చేసి స్వాతంత్రాన్ని అందులో నుంచి ఇంకొక చేతికాన్ని ఇచ్చారు గాంధీ మహాత్ముడు నెహ్రూ వాళ్ళకి చేతికి అప్పగించారు దో స్వాతంత్రం ఇస్తున్నామని అంటే భరతమాత అట్లా స్వాతంత్రాన్ని ఆ సెంగాలి కర్రల ద్వారా అప్పగించారు ఈ మధ్యన మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కొత్తగా నిర్మించిన పార్లమెంట్ భవన్లోకి దక్షిణ భారతదేశంలో మన తమిళనాడు నుంచి గొప్ప పండితుల ద్వారా సంఘాలీకర్ర ఎత్తుకొని ఆయన గృహప్రవేశం చేసినట్టు పార్లమెంట్లోకి వెళ్ళాడు అంటే అందులో దైవశక్తి అద్భుత అత్యద్భుతంగా ఉంది కాబట్టి అప్పుడు స్వాతంత్రం వచ్చినప్పుడు ఏదైతే సంఘాలీకరతో మనకు స్వాతంత్రం ఇచ్చారో అదే సంఘాలికరతో ఆయన కొత్త నూతన పార్లమెంట్ భవన్లోకి ప్రవేశించాడు అదే మేము ఇస్తున్నాం కులదేవతను మీరు ఈ కర్ర ద్వారా పొందవచ్చు కులదేవత ఇలవేల్పు కానీ కులదేవత అనుగ్రహం కానీ ఈ కర్రనే కాళికాదేవి అంటే దశమహావిద్యులు మొట్టమొదటి దేవత పరమేశ్వరుడుని అడిగిందట పార్వతీదేవి నేను ఎన్నో సందర్భాలు ఎన్నో అవతారాలు ఎత్తాను పార్వతీదేవిగా నీ పక్కనే ఉంటాను నేను ఏ రూపంలో ఉంటే నీకు నేను ఎక్కువగా నచ్చుతానని అడిగిందంట నువ్వు కాళీ అవతారాలు ఉన్నప్పుడు అంత నచ్చినంత ఏ అవతారం నాకు నచ్చవునాడంట అవునా చాలా ఉగ్రంగా ఉంటాను దిగంబరంగా ఉంటాను నల్లగా ఉంటాను క్రూరంగా ఉంటాను రాక్షసుల రక్తం తాగుతూ ఉంటాను నాకే నన్ను కంట్రోల్ చేసుకునేంత విధమైన విధానం లేకుండా హాహాకారులు హూంకారాలు చేస్తుంటాను అప్పుడేం అందంగా అంటే నీకు నీకు అలా అనిపిస్తుంది కానీ నిజమైనటువంటి లోకమాతగా నువ్వు అప్పుడే ఉంటావు నాకు మాత్రం తెలుస్తుంది అని అది సెంగాలి యొక్క ప్రత్యేకత కరంగాలి యొక్క ప్రత్యేకత అప్పుడు ఈ సెంగాలీ కరణ మేము ఇస్తున్నాం ఈ కర్రను కులదేవతగా భావించి పూజట్టి అరటి పండ్లు కొబ్బరికాయ తేనె కలకండ అటుకులు బెల్లము చెరుకు రసము లాంటి సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి వండిన నైవేద్యం ఇది మనం ఉడికించి పెట్టే నైవేద్యం దేవుడు తినగలిగేంత గొప్పగా మనం వండగలమా కాబట్టి సహజ సిద్ధమైనటువంటి నైవేద్యాలు పెట్టి దూపదీప నైవేద్యాలు ఆరాధించడం వల్ల మీకు కులదేవత అనుగ్రహం వస్తుంది మేము సంఘాలు కరడిస్తుంది ఎంతోమంది తీసుకుంటున్నారు ఇది ఒకటే మార్గం ఇప్పుడు ఇలవేలపైన వాళ్ళ కులాన్ని అభివృద్ధి చేసేది కులదేవత వాళ్ళ కులాన్ని వంశాన్ని అభివృద్ధి చేసేది కాబట్టి వాళ్లకు వాళ్ళ వంశం కలమానికంగా బతికి గొప్పగా వాళ్ళు జన్మను వదిలేసిన వాళ్ళు వాళ్ళకి ఇలవెల్పు దవ్యమవుతారు అందులో మనకు ఆర్య వయసులకు ఇలవెలుపుగా వాసవి కన్యక పరమేశ్వరం వస్తుంది ఆమె వాళ్ళ వంశంలో పుట్టిన ఒక అమ్మాయే పెండ్లి కాకముందు ఆమె దేహత్యాగం చేసింది రెడ్డమ్మ అని ఒక ఆమె ఉంది రాయలసీమ కడప జిల్లాలో మన చిత్తూరు కడప జిల్లా సరిహద్దులో ఆమెను ఆరాధిస్తున్నారు ఎంతోమంది ఇలవెల్పుగా ఆమె ఒక అమ్మాయి ఒక ముస్లిం జమీందారు ఆమె పైన దాడి చేస్తే ఆమె గుహలోకి వెళ్ళి అంతర్ధనం అయిపోయింది అతన్ని ఎదిరించి ఆమెను ఆరాధిస్తే పిల్లలు పుడుతున్నారు రెడ్డమ్మని పేరు పెట్టుకుంటున్నారు కడప రెడ్డమ్మ అని సినిమా కూడా ఉంది ఆమె ఇలవేలుపు ఎంతో మందికి ఉంది మనిషే కదా ఆమె దేవతో సమానంగా ప్రతికి అంతర్ధనమైంది ఇటు ఎంతోమంది ఉన్నారు వాళ్ళందరూ కూడా ఇలవేలుపుగానే వస్తారు కులదేవతగా కూడా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఇలవేల్పే అవుతారు ఇక్కడ కులదేవత తెలియని వాళ్ళు సంఘాలీకరణను తీసుకుని ఆరోధించవచ్చు అది అనేటువంటి కర్ర కులదేవత అనుగ్రహం వాళ్ళకు ప్రసాదిస్తుంది ఇది నాకు తెలిసినటువంటి ఇలవెల్పు కులదైవం యొక్క వివరణ మన ఇలవెల్పుని కులదైవాన్ని మర్చిపోయి వేరే దేవుళ్ళని పూజిస్తే మనకు ఎలాంటి ఫలితం ఉంటుందా ఫలితం ఉంటుందా లేదా ఉండదు ఖచ్చితంగా ఉండదు ఇప్పుడు మన కుల దేవతను ఇలా మర్చిపోయేసి వేరే దేవతను వీళ్ళే సెలెక్ట్ చేసుకుని నేను ఇప్పటి నుంచి ఈ దేవతను ఆరాధిస్తాను లేదు ఈ మతంలో చేరిపోతాను వాళ్ళని మతంలోకి వెళ్ళిపోతాను నాకు ఆ మతంలోనే బాగుంది అని వెళ్తున్న వాళ్ళు కన్నతలను ఎవరైనా మారుస్తారా లేదు వాళ్ళు మార్చిందనకన్నా తప్పు చేస్తున్నారు ఓ వంద జన్మలు వెనక్కి వెళ్ళినట్టే మతాన్ని మారిస్తే వంద జన్మలు వెనక్కి వెళ్ళినట్టే కన్నతలనే మార్చినట్లు కాబట్టి మనకు జన్మ ఇచ్చినటువంటి మతము కులము కుటుంబము ఆచారము వంశము ఇవన్నీ ఎటువంటివి అంటే మనకు ఒక అదే చెప్తా మదర్ డాక్యుమెంట్స్ మూలాధారాలు వీటన్నిటిని వీళ్ళు ధ్వంసం చేసి నిష్ నిష్కర్షగా వాటిని తొక్కుకుంటూ ఇంకొక చోటుకు వెళ్ళినట్టే అక్కడ వాళ్ళు పొందుతున్నది ఆనందం కాదు ఆనందం లాంటిది ఇప్పుడు ఎన్నో కూల్ డ్రింక్స్ వస్తున్నాయి అంటే కార్పొరేట్ కంపెనీలు దేశ విదేశాల నుంచి ఎన్నో రకరకాల బ్రాండ్స్ వస్తున్నాయి గ్యాస్ ఉంటుంది వాటిలో ఆ కూల్ డ్రింక్కి కొబ్బరి చిన్నీళ్ళకి ఎంత తేడా ఉంది చాలా డిఫరెన్స్ ఉంటుంది కొబ్బరి నీళ్ళు ప్రకృతి చెట్టు ఉంటుంది అటువంటిది మన యొక్క స్వమతం స్వకులం స్వ మన ఆచారాలు వీటిని తొంగలో తొక్కి వెళ్తే ఆ గ్యాస్ డ్రింక్ తాగినట్టు లెక్క అంటే నేను ఇక్కడ ఏ టైటిల్స్ ప్రస్తావించలేదు ప్రస్తావించకూడదు కాబట్టి అర్థమయ్యే విధంగా చెప్తున్నాను కాబట్టి వేరే విధంగా మేము వెళ్తున్నాము అక్కడ మాకు సంతోషంగానే ఉంది అంటే సంతోషం లాంటిది ఉంటుంది సంతోషం ఉండదు కాబట్టి అలా వెళ్ళడం తప్పు అవి ఒకప్పుడు మన దేశంలో లేవు అవి ఎందుకు వచ్చాయో ఏమో వచ్చేసాయి ఓకే